మనలో ఉన్న ఆత్మవిశ్వాసమే మనకున్న అతి పెద్ద బలం. ముప్పై ఏళ్ల వయసులోనే నేను తెలుసుకుంటే బాగుండు అనుకున్న విషయం ఇదే. జీవితంలో విజయం అనేది కేవలం చదువు, స్నేహితుల మద్దతు, ఆర్థిక వనరులు మాత్రమే కాదు. అంతకంటే శక్తివంతమైంది మనలోనే ఉంది. అన్ని అనుమానంగా అనిపించినా మనల్ని ముందుకు నడిపించే శక్తి ఉంది. అదే ఆత్మవిశ్వాసం, ఎదురు దెబ్బలు తగిలినా విజయం వైపు నడిపించే అంతర్గత శక్తి. ఎదురు దెబ్బలు అంతం కాదు, అవే విజయానికి పునాది. ఓటమి భయంతో వెనక్కి తగ్గొద్దు. బదులుగా ఎదురు దెబ్బను విశ్లేషించుకోండి, వాటిని అవకాశాలుగా మార్చుకోండి. స్పష్టమైన ఆలోచనలు, ఆత్మ పరిశీలన మన లక్ష్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవడానికి దారితీస్తాయి. మీకు ముఖ్యమైనది తెలుసుకోవడానికి బయటి ప్రేరణ అవసరం లేదు, అది మీలోనే ఉంది. కష్టకాలంలో ఆత్మవిశ్వాసం మనకు మార్గనిర్దేశం చేస్తుంది. అనుమానాలు, ఇతరులతో పోల్చుకోవడం, ఊహించని కష్టాలు వీటన్నింటినీ అధిగమించడానికి సహాయపడుతుంది. మనల్ని విజయానికి దారి తీసే ఉత్తమ మార్గం ఇదే. జీవితం కష్టంగా ఉన్నప్పుడు మర్చిపోకండి, అతి పెద్ద బలం మీలోనే ఉంది. ముందుకు సాగండి.